హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చెన్నై కోయంబేడు మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పోతాయనేది తెలుసుకుందామండి. ఈరోజు డేట్ చూసుకున్న అక్టోబర్ 1, 2024. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ మార్కెట్ టైమింగ్ చూస్తే కనుక నైట్ 2 గంటల నుంచి ప్రారంభమై తెల్లవారుజామున 10 గంటలకు మార్కెట్ క్లోజ్ అయిపోతుందండి. ఇక్కడ పెద్ద బాక్స్, చిన్న బాక్స్ రెండు రకం బాక్సులు ఉంటాయండి. చిన్న బాక్స్ రేట్ చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు 200 నుంచి ప్రారంభమై 450 దాకా వేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 450 నుంచి 600, 650 దాకా సెకండ్ రకం క్వాలిటీలు పోతున్నాయండి. ఫస్ట్ టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక 600 నుంచి 650, 700, 750, 800 దాకా వెళ్తున్నాయండి. అది టాప్ అండ్ టాప్ మంచి రకం క్వాలిటీ చూస్తే కనుక 900 రూపాయలు వెళ్ళిందండి. చిన్న బాక్సు ఈరోజు చెన్నై మార్కెట్లో టాప్ అండ్ టాప్ 900 దాకా వెళ్ళింది. మార్కెట్ అనేది ఇంకా రన్నింగ్లో ఉంది. చూద్దాం 1000 రూపీస్ వెళ్ళే అవకాశం ఉందా అనేది నెక్స్ట్ వచ్చేసి అప్డేట్ చేస్తానండి, పోస్ట్ చేస్తాను. అదే పెద్ద బాక్స్ విషయానికి వెళ్తే కనుక 22 కిలోల బాక్స్ చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు ప్రారంభ రేటు 300 నుంచి ప్రారంభమై 600 దాకా థర్డ్ రకం క్వాలిటీలు వెళ్తున్నాయండి. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 600 నుంచి 1200 దాకా వెళ్తున్నాయండి సెకండ్ రకం క్వాలిటీలు. అదే టాప్ అంటే మంచి రకం క్వాలిటీలు చూస్తే కనుక 1200 నుంచి 1700, 1800 దాకా వెళ్తున్నాయండి. ఫస్ట్ టాప్ అంటే మంచి రకం క్వాలిటీలు 1800 దాకా వెళ్తున్నాయండి. మార్కెట్ రన్నింగ్లో ఉంది, చూద్దాం ఇంకా పెరిగే అవకాశం ఉందని అప్డేట్ చేస్తానండి మీకు. 10 గంటల కంటే మార్కెట్ రన్నింగ్లోనే ఉంటుంది, అప్డేట్ చేస్తూ ఉంటాను మీకు చెన్నై మార్కెట్లో ఏ విధంగా టాప్ అండ్ టాప్ రేట్ అనేది. మన ఛానల్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ అనేది రేట్లు చెన్నైలో ఏ విధంగా వెళ్తున్నాయని అప్డేట్ చేస్తూ ఉంటానండి. చిన్న బాక్సు ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదండి ఇన్ఫర్మేషన్.